Hello friends, welcome back to our channel. Hamas మిలిటెంట్లు ఇజ్రాయెల్పై అక్టోబర్ 7న చేసిన దాడిని మొదట ఖండించిన దేశాల్లో భారత్ ఒకటి. హమాస్ దాడిని ఉగ్రదాడిగా పేర్కొంటూ ఈ కష్టకాలంలో ఇజ్రాయెల్కు తోడుగా ఉంటామని ప్రధాని మోదీ ట్వీట్ చేశారు. ఆ తర్వాత ఇటీవల గాజాపై ఇజ్రాయెల్ దాడికి సంబంధించి మానవతా దృక్పథంతో కాల్పుల విరమణ చేపట్టాలని ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ చేపట్టిన తీర్మానం ఓటింగ్లో భారత్ పాల్గొనలేదు, ఓటింగ్కు దూరంగా ఉంది. అయితే జోర్డాన్ ప్రవేశపెట్టిన ఆ తీర్మానం 120 దేశాల మద్దతు ఇవ్వడంతో విజయం సాధించింది. ఆ తీర్మానానికి భారత్ సహకరించకపోవడం స్వదేశంలోనే విమర్శలకు కారణమైంది. చరిత్రను పరిశీలిస్తే భారత్ పాలస్తీనా, భారత్ ఇజ్రాయెల్ సంబంధాల్లో నాటకీయ పరిణామాలు కనిపిస్తాయి. ఇజ్రాయెల్ దేశం ఏర్పాటును మహాత్మా గాంధీ, భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ వ్యతిరేకించారు. పాలస్తీనియన్లకు ఇజ్రాయెల్ ముప్పుగా పరిణమిస్తుందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. నాటి ఐరాస తీర్మానంలో కూడా ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా భారత్ ఓటు వేసింది. పాలస్తీనాను స్వతంత్ర దేశంగా గుర్తించిన నాన్ అరబ్ దేశాల్లో మొదటి దేశంగా భారత్ నిలిచింది. 1977లో ప్రధాని మొరార్జీ దేశాయ్ నాయకత్వంలోని నాటి జనతాదళ్ ప్రభుత్వం పాలస్తీనాకు అనుకూలంగా ఒక పోస్టల్ స్టాంప్ను కూడా జారీ చేసింది. ఆ స్టాంప్లో పాలస్తీనా జెండాను, మ్యాప్ను పొందుపరిచింది. ఈ సందర్భంగా భారత్ పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్కు సంపూర్ణ మద్దతు ప్రకటించింది. అయితే అప్పటికే అంతకుముందున్న కాంగ్రెస్ ప్రభుత్వాలు క్రమంగా ఇజ్రాయెల్, అమెరికా అనుకూల విధానాన్ని అవలంబించాయి. మొరార్జీ దేశాయ్ ప్రభుత్వం కూడా ఆ ధోరణి నుంచి పూర్తిగా వైదొలగలేదు. పాలస్తీనాతో పాటు ఇజ్రాయెల్తో కూడా సంబంధాలను కొనసాగించింది. పిఎల్ఓ ఇజ్రాయెల్ మధ్య చర్చలు ప్రారంభమైన తర్వాత 1992లో ఇజ్రాయెల్తో పూర్తి స్థాయి దౌత్య సంబంధాలను భారత్ ఏర్పరచుకుంది. భారత్ ఇజ్రాయెల్ సంబంధాల్లో 1999 నుంచి గణనీయ మార్పు ప్రారంభమైంది. ఇజ్రాయెల్ భారత్కు అత్యంత విశ్వసనీయ మిత్రదేశంగా మారింది. 1999లో పాకిస్తాన్తో జరిగిన యుద్ధం అందుకు కారణమైంది. ఆ యుద్ధం సమయంలో భారత్కు ఇజ్రాయెల్ భారీగా ఆయుధ సహకారం అందించింది. నాటి నుంచి ఇజ్రాయెల్తో భారత్ రక్షణ సంబంధాలు మరింత లోతుగా మారసాగాయి. ఇప్పుడు భారత్ ప్రతి సంవత్సరం ఇజ్రాయెల్ నుంచి $2 బిలియన్ విలువైన ఆయుధాలను కొనుగోలు చేస్తోంది. గాజాతో ఇజ్రాయెల్ సాగిస్తున్న యుద్ధంలో ఇజ్రాయెల్కు మద్దతుగా భారత్ ఆయుధాలను పంపుతోందని వ్యాఖ్యలు చేశారు. ఇటీవలి ఓ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. 1999లో భారత్ పాకిస్తాన్ కార్గిల్ యుద్ధంలో ఇజ్రాయెల్ అందించిన సహాయానికి గుర్తుగా భారత్ ఆయుధాలను పంపుతోందని అన్నారు. 2014 నుంచి 2018 వరకు భారతదేశంలో ఇజ్రాయెల్ రాయబారిగా పనిచేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.